హాయ్ హలో అందరికీ నమస్తే అండి. మీరు చూస్తున్నారు బీబీఆర్ ప్రాపర్టీస్ అండి. మనకు jangaon టౌన్లో సిద్దిపేట రోడ్కి ఆల్రెడీ అక్కడ కన్స్ట్రక్షన్ నడుస్తుందండి. అక్కడ మెడికల్ కాలేజ్ కడుతున్నారండి. అక్కడ నుంచి జస్ట్ మనకు ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలోనే మనకు మంచి విశాలమైన వెంచర్లో పదిహేను వందల గజాల ఫ్లాట్లు వచ్చినాయండి. ఒక్కొక్క ఫ్లాట్ వచ్చేసి ఇక్కడ నుంచి స్టార్ట్, ఒక్కొక్క ఫ్లాట్ వచ్చేసి మనకు రెండు వందల పదహారు గజాల ఫ్లాట్ అండి. ఇది jangaon టౌన్ కి చాలా దగ్గరలో ఉంటది. అది కడుతున్నది మెడికల్ కాలేజీ. సిద్దిపేట హైవేకు దగ్గర ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలో ఉన్నది. చాలా విశాలమైన వాతావరణంతో ఉంది ఇది. ఇది ఎటు చూసినా మనకు ఇరవై ఫీట్ల దారి ఉంది, ఇరవై ఫీట్ల మంచి ఉన్నది. ఒక్కొక్క ఫ్లాట్ వచ్చేసి రెండు వందల గజాల రెండు వందల పదహారు గజాల ఫ్లాట్స్ అండి. నార్త్ ఫేస్, వెస్ట్ ఫేస్ మొత్తంగా మేము కన్స్ట్రక్షన్ వరకు టోటల్ గా ఎన్ని ఫ్లాట్స్ ఉన్నాయండి. చాలా మంచి వ్యవస్థ ఉన్నది. ఇది నూట పదిహేడో ఫ్లాట్ అండి. ఇది నూట పద్దెనిమిది, నూట పంతొమ్మిది, నూట ఇరవై, మొత్తం ఎనిమిది ఫ్లాట్స్ ఉన్నాయండి. ఇది చాలా మంచి వ్యూలో ఉన్నది, చాలా తక్కువ ధరలో ఉన్నదండి. ఎవరైనా కొనాలనుకున్నారు అనుకో, ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకున్న వాళ్ళకి చాలా మంచి అవకాశం అనుకోండి. తక్కువ ధరలో దొరుకుతున్నాయి మనకు. ఎటు చూసినా మనకి ఇది కార్నర్లో ఉన్నది. నాలుగు దిక్కుల రోడ్లు ఉన్నాయి, మూడు దిక్కుల రోడ్లు ఉన్నాయి, వన్ దిక్కు రోడ్లు ఉన్నాయి. చాలా బాగుంటాయి. ఎటు చూసినా కూడా మనకి ఇది కార్నర్ పాయింట్ చూడండి. ఇది ఇది ఇరవై ఐదు ఫీట్ల రోడ్ అండి. ఇది ఇరవై ఐదు ఫీట్ల రోడ్ జనగాం దగ్గరలో ఉంటుంది. ఇరవై ఐదు ఫీట్ల రోడ్డు మళ్ళీ ఇదే కార్నర్ మనకు సౌత్ వెస్ట్ సైడ్ మొత్తం ఇరవై ఐదు ఫీట్ల రోడ్ ఉందండి. అది ఇరవై ఐదు ఫీట్ల రోడ్డు, ఇది ఇరవై ఐదు ఫీట్ల రోడ్డు, అది ఇరవై ఐదు ఫీట్ల రోడ్డు. ఇది మూడు రోడ్ల మధ్యలో మనకు పదిహేను వందల గజాలండి. మనకు ఇందులో ఎన్ని గజాలు కావాలనుకుంటే అన్ని గజాలు తీసుకోవచ్చండి. ఇది రెండు వందల పదహారు గజాలతో ఒక్కొక్క ఫ్లాట్ కొట్టారండి. ఇది నార్త్ ఫేస్, అటు సౌత్ ఫేస్, రెండు కార్నర్ బిట్లు ఉన్నాయండి. మనకి ఏది కావాలంటే అది తీసుకోవచ్చు. అది తక్కువ ధరలో ఉంది. ఒక గజానికి వచ్చేసి ఏడు వేలు మాత్రమే చెప్తున్నారు. నెగోషియబుల్ ఉంటుంది, చాలా బాగుంటుంది అండి. ఒక గజానికి ఏడు వేలు మాత్రమే, ఒక గజానికి ఏడు వేలు మాత్రమే చెప్తున్నారు. చాలా బాగుంటుంది. Welcome to B B R property service. మీకు ఇరవై ఐదు ఫీట్ల రోడ్డు కార్నర్ బిట్టు, ఇది ఇరవై ఐదు ఫీట్ల రోడ్డు, ఇరవై ఐదు ఫీట్ల రోడ్డు కార్నర్ మనకు పదిహేను వందల గజాల ప్లాట్లు వచ్చినాయండి. ఒక్కొక్క ప్లాట్ వచ్చేసి మనకు రెండు వందల పదహారు గజాల ప్లాట్లు ఉంటాయి. ఇవి చాలా విశాలంగా మంచి అండ్ అవుపించేది jangaon, jangaon టౌన్ అంతా సిద్దిపేట రోడ్డు. ఈ సిద్దిపేట రోడ్డుకి చాలా దగ్గరలో ఉన్నాయి. ఈ ఒక్కొక్క ప్లాట్ వచ్చేసి చాలా విశాలంగా మంచిగా కొట్టారు ఈ వెంచర్ లో. ఇది ఒకటి మనకు రోడ్ అయితే అంటే ఎడల్పు ముప్పై ఆరు ఫీట్ ఎడల్పు తోటి యాభై ఆరు ఫీట్ల లోతు వచ్చింది. మొత్తం రెండు వందల పదహారు గజాల ప్లాట్లు ఇవి. ఇది కార్నర్ బిట్ అండి. ఇది north face, corner west north. ఇది వచ్చేసి ఇది north face, total north face plot ఇది రెండు వందల పదహారు గజాలు. చాలా బాగుంది చూడండి. ఒప్పించేదంతా jangaon అండి, jangaon టౌన్ దగ్గరలోనే చాలా తక్కువ రేట్లో ఉందండి.
త్వరపడండి, త్వరపడండి, రండి రండి.